హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు మీరు చూస్తున్నారు పచ్చిమిర్చి పచ్చడి అండి. పచ్చిమిర్చి పచ్చడి అంటే మీలో ఎంతమందికి తెలుసు? పచ్చిమిర్చిలో చాలా రకాలుగా చేసుకుంటారు. అయితే పచ్చిమిర్చిని మనం ఎలా చేసుకున్నానో మీకు చెప్తాను, చూసేయండి. మీలో ఎంతమంది చూస్తున్నారనేది నాకు తెలియదు కదండి. ఎంతమంది చూస్తున్నారు, వారి పేరు ఊరు కూడా మీరు కింద కామెంట్ చేయండి. కొత్త వారిని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పచ్చిమిర్చి పచ్చడి ఎలా పట్టాలో చెప్పేస్తా, వచ్చేయండి. ముందుగా ఫ్రెష్ పచ్చిమిర్చిని తీసుకుని వాటిని శుభ్రంగా కడుక్కోండి. చూసుకోండి, పచ్చిమిర్చి అనేది కుళ్ళిపోయి ఉండకూడదండి, ఫ్రెష్గా మాత్రమే ఉండాలి. అలాగే ఏ మచ్చ డాగు లేకుండా చూసుకోండి. ముచ్చుకులు కూడా ఫ్రెష్గా ఉండాలి. అలాంటివి మాత్రమే పచ్చడికి బాగుంటాయండి. వాటిని బాగా శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టుకోండి ఒక కాటన్ క్లాత్ మీద. పచ్చిమిర్చి ఆరిపోయాక వాటిని తడి పొడి కూడా, తడిగా ఉంటే తుడిచిపెట్టుకోండి. పొడిగా ఉండాలండి, పచ్చడి పాడవకూడదు కాబట్టి. అయితే వాటిని తుడుచుకున్న వెంటనే మనము ఘాట్లు పెట్టుకోవాలండి. పైన కింద వదిలేసి మిడిల్లో అంటే మధ్యలో, పచ్చిమిర్చి మధ్యలో మనం ఘాటు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చళ్ళు ఉప్పు కారాలు గట్ట పచ్చిమిర్చి లోపలికి వెళ్ళాలి కాబట్టి మనము ఘాట్లు అనేది మధ్యలో మాత్రమే పెట్టుకోవాలి. అటు ఇటు కూడా రెండు వైపుల నుంచి మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలండి. వాటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, మేము పావు కేజీ కాబట్టి మీడియంగా 1 లేదా 2 వెల్లుల్లి పాయల్ని తీసుకుని వాటి రేకలు ఒలిచి పక్కన పెట్టుకున్నామండి. అలాగే 2 స్పూన్ల కారం, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పావు టీ స్పూన్ మెంతి పొడి, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర, ఉప్పు రుచికి సరిపడా, ఆవాలు 2.5 చెంచాలు అండి. మీలో ఎంతమంది ఎవరికైనా ఆవుపిండి తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. నేను చెప్పే కొలతలు పావు కేజీ పచ్చిమిర్చికి మాత్రమే. అయితే పచ్చిమిర్చిలో ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కారం, అలాగే మెంతులు, మెంతి పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర, ఆవు పిండి, అలాగే వేరుశనగ నూనె, వేసుకుని కలుపుకోవాలండి బాగాను. అంతా కలుసుకున్నాక అప్పుడు మనము కొంచెం నిమ్మరసం ఉంటుంది కదండి, నిమ్మకాయలు. మాకైతే పావు కేజీకి 2 నిమ్మకాయలు పట్టినవి. గింజలు లేకుండా నిమ్మరసం పిండి ఎండలో ఎండబెట్టుకుని దాన్ని పచ్చట్లో పోసుకోవాలండి. నిమ్మరసం ఎప్పుడైనా సరే పచ్చట్లో పోసుకునేటప్పుడు ఎండబెట్టుకుని పెట్టుకుంటే ఆ పచ్చడి నిలవ అనేది ఉంటుంది. పచ్చట్లో నూనె కూడా వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వాడండి. దానివలన పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అయితే నువ్వుల నూనె వాడడం వల్ల ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నూనె విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. మరి అన్నీ వేసి కలుపుకొని లాస్ట్లో మనం నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం చూసుకోండి, మాకైతే 2 పట్టిని పావు కేజీకి మీడియం సైజ్ నిమ్మకాయలు, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని పచ్చడి కలిపి పెట్టుకోవాలండి. మూడో రోజున మనము ఈ పచ్చడిని తిరగబెట్టుకోవాలండి, అంటే కలుపుకోవాలి. కలుపుకొని మీకు ఉప్పు చూసుకోండి, ఉప్పు సాలకపోతే కనుక ఉప్పు వేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పచ్చడి మరి మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe my channel. Please encourage my channel. Bye.